ఈ చిత్ర ఎక్కడ పడితే అక్కడ అలా పడితే అలాగా మన వినోద్కి తెగ లైనేసేస్తుందనమాట. పక్కాగా వినోద్కి జోడీ అయితే చిత్రనే అనమాట. ఇంకా చిత్ర ఇంటి కోడలుగా వస్తే గానీ మనోహరి తిక్క తిన్నక కుదరదనమాట. ఇంకా అసలు ఏం జరుగుద్దంటే చిత్ర అయితే ఇంకా డిన్నర్ చేస్తూ ఉంటే వినోద్కి అయితే పొలమారిద్ది అనమాట. అయ్యో వినోద్ ఇగో ఇగో వాటర్ తాగనేసి చిత్ర తన వాటర్ని ఇస్తదనమాట. అందరు షాకింగ్గా చూస్తారనమాట. ఇంకా చిత్ర డిన్నర్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఏం జరుగుద్దంటే ఇంకా కరుణ అయితే బాగిని కలవడానికైతే ఇంకా ఇంటికి వస్తదనమాట. ఏంటి బాగి ఇవాళ ఎఫ్ఎంకి లీవ్ పెట్టావు అనేసి కరుణ అంటూ ఉంటే, ఏం లేదే మా ఆయన ఊరెళ్ళాడు, ఆయన వచ్చేదాకా నన్ను అయితే ఎఫ్ఎంకి వెళ్ళొద్దని ప్రేమగా చెప్పాడే, అందుకని నేనైతే మంచి బాలికలాగా ఎఫ్ఎంకి అయితే లీవ్ పెట్టానే అనేసి బాగి అంటూ ఉంటుందన్నమాట. అసలు నువ్వు లేకపోతే అసలు ఏం పొద్దుపోవట్లేదా, ఎఫ్ఎంలో బోర్ కొడుతుంది అనేసి ఇంకా కరుణ అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ అసలు ఏంటి బాగి మీ ఆయనకు ఫోన్ చేసావా, ఊరెళ్ళాడు కదా అనేసి కరుణ అంటూ ఉంటే, నేనేం చేయలేదే అయినా కానీ ఏం మాట్లాడాలి మా ఆయనకు ఫోన్ చేసి అనేసి బాగి అంటూ ఉంటే, అందుకే నేను నిన్ను పిచ్చి బాగి అనేది అసలు మీ ఆయనకు ఫోన్ చేసి ప్రేమగా మాట్లాడు, అప్పుడైతే మీ ఆయన ఎప్పుడెప్పుడు నేను బాగిని కలవాలా అని చెప్పేసి త్వరగా ఇంటికి వస్తాడు అనేసి కరుణ అనగానే వెంటనే బాగి అయితే అమర్కి ఫోన్ చేస్తండి. ఏంటి బాగి ఫోన్ చేసావా, ఏమన్నా అర్జెంటా అనేసి అమర్ అంటూ ఉంటే, అదేం లేదండి క్యాషువల్గా చేశాను, మీరైతే సేఫ్గా రీచ్ అయ్యారా అనేసి ఇంకా బాగి అంటూ ఉంటే, అసలు నీకు తెలివి చాలా ఎక్కువైపోయింది కదా, నేను నిన్నెప్పుడో రీచ్ అయితే నువ్వేంటి ఇవాళ మార్నింగ్ కాల్ చేసావు అనేసి అమర్ అంటూ ఉంటాడనమాట. సారీ సారీ అండి, మరి బ్రేక్ఫాస్ట్ చేశారా అనేసి ఇంకా బాగి అంటూ ఉంటే, అసలు నువ్వు టూ ఫాస్ట్ కదా బాగి, అసలు నేను 8:30 కదా బ్రేక్ఫాస్ట్ చేసేది, ఇప్పుడు టైం 9:30 అయింది కదా అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటే, అవునవునండి అని చెప్పేసి బాగి అయితే చెయ్యి ఫోన్కి అడ్డం పెట్టేసి, చూసావా కరుణ ఈయనకి రొమాన్స్ అంటేనే తెలియదు, ఒట్టి మట్టి బుర్ర అనేసి బాగి అంటూ ఉంటే, ఏం బాగి నాకు నీ మాటలన్నీ వినిపిస్తున్నాయిలే అనేసి అమర్ అంటూ ఉంటే, సారీ సారీ అండి మిమ్మల్ని కాదండి అనేసి కరుణనులేండి అనేసి నేను అనేది అని చెప్పేసి, ఓకే అండి ఉంటానండి, I love you అండి, ఉమ్మా అండి అని చెప్పేసి ఇంకా బాగి అయితే ఇంకా ఫోన్ పెట్టేస్తానమాట. ఇంకా అసలు ఇంకా కరుణ అంటది, చాలా డెవలప్ అయ్యేవే నువ్వు, మీ ఆయనకి I love you చెప్పావు, ముద్దు పెట్టావు అనేసి ఇంకా కరుణ అంటూ ఉంటే ఇంకా బాగి గుర్తు తెచ్చుకొని తెగ సిగ్గుపడిపోయిద్ది అనమాట. ఇంకా మన అమర్ ఫేస్లో అయితే ఏ ఎక్స్ప్రెషను ఉండదనమాట బాగి I love you చెప్పి ముద్దు పెట్టినా కానీ. ఇంకా నెక్స్ట్ అయితే యమధర్మరాజుల వారు ఇంకా అయితే చిత్రగుప్తుల వారు ఇద్దరు అయితే ఇంకా భూలోకంలో ఉన్న మన విచిత్రగుప్తుల వారి దగ్గరికి అయితే వస్తారనమాట. ఏం గుప్తా ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు ఇక్కడ అనేసి యమధర్మరాజు అంటూ ఉంటే, మీరా ప్రభువు మీరెందుకు వచ్చారు భూలోకానికి అనేసి గుప్తా గారు అంటూ ఉంటే, ఏం లేదు అసలు నీకోసమే వెతుక్కుంటూ వచ్చాను, నువ్వేంటి ఈ బాలిక గృహంలో ఎందుకున్నావు అనేసి యమధర్మరాజుల వారు అడుగుతూ ఉంటాడనమాట.
ఏం లేదు యమధర్మరాజా, నేనైతే ఇక్కడ భూలోకంలో అయితే ఆత్మలను తీసుకెళ్ళడానికి వస్తూ ఉంటాను కదా, అప్పుడు సేద తీరడానికైతే ఈ బాలిక గృహంలోనే ఉంటున్నాను అనేసి గుప్తా గారు అయితే కవర్ చేస్తూ ఉంటారనమాట. అప్పుడే అనామిక వచ్చేసి, గుప్తా గారు నాకు ఒక విషయం చెప్పండి, ఎప్పుడు వినోద్కైతే బాగి మీద కోపం పోద్దో చెప్పండి అనేసి అనామిక అంటూ ఉంటుందన్నమాట. ఈ బాలిక అటు చూడు అనేసి గుప్తా గారు అంటూ ఉంటే అక్కడ యమధర్మరాజుల వారిని చూసేసి హాయ్ యమధర్మరాజా గారు అనేసి అనామిక అంటూ ఉంటుందన్నమాట. అసలు ఏంటి గుప్తా గారు ఏం జరుగుతుంది ఇక్కడైతే? అసలు మానవులకైతే యమధర్మరాజుల వారు చిత్రగుప్తుల వారు కనిపించరు కదా, ఈ బాలికకు మేము ఎలా కనిపిస్తున్నాము అనేసి ఇంకా యమధర్మరాజుల వారు అడగగానే ఇంకా అంతే అనామిక అయితే నేను రాంగ్ టైంలో వచ్చినట్టున్నానే అని చెప్పేసి ఇంకా అనామిక గబగబా అసలైతే ఇంకా అక్కడ వెళ్ళి కారు వెనకాల దాక్కునిద్ది అనమాట. అసలు ఏం జరుగుతుందో చెప్పు గుప్తా అనేసి యమధర్మరాజుల వారు అడగగానే ఇంకా జరిగిందంతా చెప్తారనమాట. ఇంకా మేమైతే ఈమె పేరు అనామిక. ఈ అనామిక బాలిక చనిపోగానే అరుంధతి బాలిక ఆత్మనైతే ఈ అనామిక శరీరంలోకి అయితే ప్రవేశపెట్టబడింది అనేసి గుప్తా గారు జరిగిందంతా చెప్తారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అనామిక కార్ చాట్ నుంచి చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఫుల్ ఫన్నీగా ఉంటుందన్నమాట. ఇంకా ఇంకో పక్క చిత్ర అయితే రోడ్డు మీద అయితే ఇంకా వినోద్ కార్ అటుగా వస్తుందని తెలిసి వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వినోద్ కార్ రాగానే వినోద్ కారుకి అడ్డంగా పడిపోబోతున్నట్టు వెళ్ళిపోయింది అనమాట. ఇంకా వినోద్ కార్ దిగేసి ఏంటి చిత్ర గారు జాగ్రత్త, ఎక్కడికి వెళ్తున్నారు మీరు అనేసి వినోద్ అడుగుతూ ఉంటే, నేనా ఇక్కడ కస్తూర్బా అనాథాశ్రమంలో వాళ్ళకి తిండికి కూడా చాలా ఇబ్బందిగా ఉందంట, నా దగ్గరున్న సేవింగ్స్ అయితే డొనేట్ చేయడానికి వెళ్తున్నాను అనేసి చిత్ర చెప్తుందనమాట. ఇంకా మళ్ళీ అయితే సరే సరే చిత్ర గారు మీరు చాలా గొప్ప మనసండి అనేసి ఇంకా వినోద్ అంటూ ఉంటే, అసలు డొనేట్ చేయడానికి గొప్ప మనసు అవసరం లేదండి, ఆకలి బాధ తెలిస్తే చాలు. అసలు నేను మీ ఆరు వదిన అయితే నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాము ఆకలితో అయితే, అందుకే డొనేట్ చేయడానికి వెళ్తున్నాము అనేసి చిత్ర అంటదన్న. సరే నేను మిమ్మల్ని ఆశ్రమం దాకా డ్రాప్ చేస్తాను రండి అనేసి ఇంకా వినోద్ అయితే చిత్రనైతే తన కార్లో అయితే తీసుకెళ్ళిపోతాడనమాట. ఇంకా మన వినోద్ కూడా చిత్రకు బాగానే ఇంకా లైన్ వేస్తూ బాగా సంతోషంలో ఉన్నాడనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో అయితే చూద్దాం. Thank you.